సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము ప్రేమ మోహము రెండవ భాగము. కావున ఒక సామాన్య మానవుడు ఆత్మజ్ఞానము పొందుట అనగా తాను అయిన మూడు శరీరములను పొందుటయే. నేను దేహము కాదు అను కవచమును దాటవచ్చును. నేను గుణము కాను అని త్రిగుణములను చొక్కాను దాటవచ్చును. కానీ నేను శుద్ధ చైతన్యము అను బనియనును దాటిపోలేరు. శుద్ధ చైతన్య స్వరూపమే నీవు అను ఆత్మజ్ఞానము పొందినప్పుడు గుణవికారమగు సుఖదుఖములకు అతీతుడవై పరమాత్మను పొంది శాంతిని పొందెదవు. కానీ నీలో ఉన్న శుద్ధ చైతన్యమునే నీవు పొందినావు. దీనిచేత అశాంతి అను నష్టము నుండి నిన్ను నీవు రక్షించుకొన్నావు. నష్టమును పొందకుండుట లాభము కాదు. లాభము అనగా నీ వద్ద లేని దానిని పొందుట. అట్టి లాభము కొరకు నీవు ఆ మూడు శరీరములు ధరించిన పరమాత్మను పొంది ఆయనకు ప్రియుడైనచో నీవు లాభమును పొందినట్లే. బంగారమును పొందినప్పుడు నీవు లాభము పొందినట్లే. బంగారమును మృంగి నీలో ఉండనక్కరలేదు. పరమాత్మ మూడు శరీరములను ధరించి ప్రతి మనుష్య తరమునను అవతరించుచున్నాడు. ఈ మూడు శరీరములు ఆయన కాదు. ఈ మూడింటికిని అతీతుడు అని తెలుసుకొన్నచో ఆయన పరీక్షలలో నెగ్గి ఆయనను గట్టిగా పట్టుకొనగలరు. ఆకలి దప్పికలు జనన మరణములు కలిగిన ఆయన స్థూల శరీరమును చూచి సామాన్య మానవుడని భ్రమించినచో మొదటి పరీక్షలోనే త్రప్పిపోవుదురు. ఇక ఆయన యొక్క త్రిగుణములు అను సూక్ష్మ శరీరమును చూచినప్పుడు ఆయన సామాన్య జీవుడని భ్రమించినచో ఆయన యొక్క రెండవ పరీక్షలో త్రప్పిపోవుదురు. ఈ త్రిగుణములలో సద్గుణములనెడి కళ్యాణ గుణములనెడి సత్వగుణము మాత్రమే కాదు, రజోగుణ తమో గుణములను దుర్గుణములు ఉన్నవి.
గుణము ఆయన కానప్పుడు ఆయన ప్రదర్శించు ఏ గుణము చేతను నీవు భ్రమలో పడరాదు. మూడు రంగుల చొక్కాయే త్రిగుణములు. ఆయన చొక్కా కాడు, చొక్కా ధరించినవాడు. ఆయన త్రిగుణములతో కూడి ఉన్నాడు అను అర్థమునే ఆయన యొక్క త్రిముఖములు సూచించుచున్నవి. అంతేకాని మూడు తలలతో ఉండు ఒక విచిత్రాకారము కాదు. బ్రహ్మ రజోగుణము, విష్ణువు సత్వగుణము, శివుడు తమోగుణము. త్రిమూర్తులలో త్రిగుణములు ముగ్గురు సమానమే. దుర్గుణములు లేని కేవల కళ్యాణ గుణములను సత్వగుణమును విష్ణుముఖముతో ఉన్న ఏకముఖ దత్తునిగా కొందరు తలచుచున్నారు. కానీ అది సరికాదు. త్రిమూర్తులు ఒక్కరే అని వేదము చెప్పుచున్నది. కావున గుణములందు భేద దృష్టి ఉండరాదు. అన్ని గుణములకు అతీతమైన దృష్టి రావలెను. ఆయన సరస్సులో నుండి దిగంబరుడై దిగంబర స్త్రీని ఆలింగనము చేసుకుని బయటకు వచ్చినప్పుడు గుణభేద దృష్టి గల ఋషులందరూ పారిపోయినారు. దత్తుడనగా సద్గురు స్వరూపమున అవతరించి సాధక లోకమునకు దత్తమైనవాడు. పరమాత్మ యొక్క ప్రతి నరావతారమే అవతారము కాని స్వర్గలోకాధిపతి ఇంద్రుడు మొదలగు వారి వలె ఒక ప్రత్యేక దేవతా స్వరూపము కాదు. కావున ఆయన దుర్గుణములను ప్రదర్శించినను ఆయన గుణాతీతుడని గ్రహించుటయే రెండవ పరీక్షలోని విజయ రహస్యము. ఇక మూడవ పరీక్షలో శుద్ధ చైతన్యమైన బనియను ఆయన అని అద్వైత పండితులు భ్రమపడి నేను అవతార పురుషుడు ఒక్కటే అని అహం బ్రహ్మాస్మి అని భ్రమపడుచున్నారు. జ్ఞానము, అష్టసిద్ధులు అను అనూహ్య శక్తులను అవతార పురుషుడు మాత్రమే కలిగియున్నాడు. కావున జీవేశ్వరుల భేదము గుర్తించుటయే మూడవ పరీక్షలో విజయము. రెండు గాజు గ్లాసులున్నవి, ఇవియే పంచభూత శరీరములు కలిసియున్నవి, ఇవియే త్రిగుణములు. కావున శరీరము, త్రిగుణములు, శుద్ధ చైతన్యము, ఈ మూడు శరీరములు కృష్ణునిలోను నీలోను సమానములే. కానీ కృష్ణునిలో పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ నేరుగా కనిపించకున్నను ఆయన యొక్క అనూహ్యమైన జ్ఞానము, అష్టసిద్ధులు కృష్ణునిలో ఉన్నవి, నీలో లేవు. ఈ శక్తుల వలన ఆయన ఈశ్వరుడు, నీవు జీవుడు అను తేడా వచ్చినది. శక్తి స్వతంత్రముగా ఉండజాలదు. కావున దానికి ఆధారము ఉండియే తీరవలయును.
కావున కృష్ణునిలో అద్భుత శక్తికి ఆధారమైన పరమాత్మ ఉన్నాడు. శాక్తేయులు కనిపించుచున్న శక్తి వరకే పోగలరు. కావున వారును పరబ్రహ్మమును గుర్తించలేక భ్రమలో పడినవారే. పై రెండు గ్లాసులలో ఒక గ్లాసులో కంటికి కనిపించని వజ్రము ఉన్నది. ఆ వజ్రకాంతి జలమును గ్లాసును ఆక్రమించి వెలుగుచున్నది. ఈ గ్లాసే కృష్ణుడు, వజ్రమే పరమాత్మ, కాంతియే అనూహ్యమైన మాయాశక్తి. కావున ప్రకృతి ధర్మములు కల శరీరమునే కృష్ణుడు అనుకొనుట మొదటి భ్రమ. ఈ పరీక్షలో ఆయన మనవలే ఆకలితో వెన్న తినుచున్నాడు అని భ్రమలో పడుదురు. ఇక వెన్నను దొంగిలించు తమో గుణమును ప్రదర్శించగా ఈతడు కళ్యాణ గుణస్వరూపుడు కాడని రెండవ భ్రమలో గుణమే పరమాత్మయని భ్రమించుచున్నాడు. ఇక మూడవ భ్రమలో ఆయన నిర్గుణమైన శుద్ధ చైతన్యమని భ్రమించి అద్వైత పండితులు నేను కృష్ణుడు ఒక్కటే అని భ్రమలో పడుచున్నారు. ఈ మూడు పరీక్షలను దాటినగాని అవతార పురుషునిలో ఉన్న పరమాత్మ గోచరించడు. కావున ఆత్మశబ్దమందున్న నాలుగు అర్థములు అవతార పురుషుని యందు ఉన్నవి. కావున అట్టి సద్గురువును గుర్తించుటయే సరి అయిన ఆత్మజ్ఞానము. కనుక నరావతారుడై అరుదించిన శ్రీదత్తుని గుర్తించి సేవించి తరించుటయే మోక్షము, కైవల్య ప్రాప్తి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.